ఇండియాలో ఉన్నటువంటి వారు చాలామంది గల్ఫ్కి వెళ్ళే వాళ్ళకి, ముఖ్యంగా kuwait దేశాల లాంటి దేశాలు వెళ్ళే వారికి మగపిల్లలకి పిల్లను ఇవ్వడం లేదు పెళ్లి చేసుకునే దానికి. మీరు ఒకటే విషయం ఏంటంటే, మీకు చెప్పడం ఏంటంటే, అందరూ అలాంటి పిల్లకాయలు లేరు, అందరూ అలాంటి మరి యువకులు లేరు, కుటుంబ బాధ్యత కలిగిన వారు కూడా ఉండారు. మరి మీరు అందరినీ ఒకే ఘాటికి కట్టేయొద్దని చెప్పి మా GULF CHANDAMAMA YouTube channel ద్వారా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే పుట్టుకతోనే వస్తుంది కొంతమందికి, సంసారానికి లాకైన పిల్లకాయలు పుడతారు, బాధ్యతలు విలువలు వాళ్ళకు చిన్న వయసులోనే వాళ్ళకు కొంతమంది తెలుసుకుంటారు ఆటోమేటిక్గా వాళ్ళ రక్తం పట్టి. అలాంటి పిల్లకాయలు, అలాంటి యువకులకి మీరు మీ పిల్లను, మీ పాపను, మీ కుమార్తెను ఇచ్చి పెళ్లి చేసినా కూడా లక్షణంగా హ్యాపీగా వాళ్ళు సాక్కుంటారు, సాక్కొని సంసారం చేయగలుగుతారు. కానీ అదే కొద్దిమంది ఎవరో ఇక్కడికి వచ్చి వాళ్ళు కూడా ఒక మూర్ఖత్వంతో, ఒక అమాయకత్వంతో మరి వేరే వాళ్ళ మాయలో పడి బలి అవుతున్నారే తప్ప మిగతా వాళ్ళు చాలా వరకు కూడా అలా వాళ్ళు మరి సక్సెస్ అవుతూ ఉన్నారు పిల్లకాయలు, పెళ్లి కాని వాళ్ళు. కాబట్టి పిల్లనిచ్చే వాళ్ళు మరి మీరు ఎలాంటి సంకోచం పడకుండా అయితే ముందు వెనక ఆలోచించి ఆచి చూసి ఎలాంటి వాడు బాగా బాగా సంపాదించేవాడా, వాళ్ళ కుటుంబం ఎలాంటిదని చెప్పి మరి మీరు మీ స్టైల్లో విచారించి మరి మీ కుమార్తెను వాళ్ళకు లక్షణంగా గల్ఫ్కి వెళ్ళే వాళ్ళకు, పిల్లకాయలకి, యువకులకి ఇయ్యొచ్చని చెప్పి నేను ఇందు మూలకంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకొకటి విషయం ఏంటంటే, ఎంతోమంది ఇండియా నుంచి మరి భర్తలు కోల్పోయి వచ్చిన వాళ్ళు కొంతమంది అయితే, మరి భర్తలు సరైన సంసారానికి రీతికి సంసారానికి సరైన సంసారం చేయలేక, అంటే సంసారాన్ని నిలబెట్టలేక తాగుడు బానిసై మరి భార్యను పిల్లలను ఇబ్బందులు పెడుతూ వాళ్ళు తాగి కొడుతూ వాళ్ళని ఎటంటే వాళ్ళు హింసిస్తూ ఉన్న అలాంటి ఎంతోమంది ఆడబిడ్డలు కూడా ఇక్కడికి వచ్చారు పొట్ట చేత పట్టుకొని. మరి ఎందుకంటే ఆ యమపురంలో నుంచి ఆ రాక్షసుని ఆ రాక్షస భర్త నుంచి తప్పించుకునేదానికి, ప్రాణాలు వాళ్ళని కాపాడుకునే దానికి ఇక్కడికి వచ్చి వాళ్ళ బిడ్డలను సాకేందుకు మరి కష్టపడతా ఉన్నారు. మరి అలాంటి మాతృమూర్తులు కూడా ఇక్కడ ఇంత ఉన్నారు అన్నమాట. కానీ కొంతమంది అనుకుంటారు ఇండియాలో కువైట్కి వెళ్ళితే ఒక వ్యభిచారి కింద మాట్లాడతారు. కువైట్కి వెళ్ళినది అంటే అది ఒక విధంగా మా మనిషిని చూడడము మరి కొంతమంది ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాము. కాబట్టి దయచేసి వాళ్ళను కూడా మనము, మొగుడు భర్త మంచివాడైతే ఏ ఆడ స్త్రీ కూడా ఇంత దూరం వచ్చి మరి కష్టపడి మరి ఎంత సంపాదించిన అవసరం లేదు.
అక్కడ అన్ని విధాలుగా చెట్టు అట్ట తొక్కుడు కొమ్మ అట్ట పట్టుడు కొమ్మ కోల్పోయిన తర్వాతనే మరి అప్పుడు ఆ ఆడబిడ్డ ఇంత దూరం వచ్చి పిల్లల్ని సాకోవాలనే ఉద్దేశంతో తెగాయించి మరి ఇంత దూరం వచ్చి సంపాదించుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మరి మీ అలాంటి వాళ్ళని పట్టుకొని మనము ఈ మాట అనడము అనుకోవడము మన మనసులో కూడా ఏదే విధంగా తప్పుగా ఆలోచించుకోవడము తప్పని చెప్పి మన ఇండియాలో ఉన్నటువంటి వారికి నేను తెలియజేస్తూ ఉన్నాను. అన్ని విధాలుగా ఒక గల్ఫ్ కంట్రీలో ఒక కువైట్ అనేది ఇక్కడ అందరూ చెడిపోయిన వాళ్ళు ఉన్నారు, బాగుపడిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అలాగే రెండు విధాలుగా బాగుపడి చెడిపోయిన వాళ్ళు ఉన్నారు, మోసపోయిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు, మోసం చేసిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అన్ని విధాలుగా అన్నీ ఉన్నాయి. కనుక్కునేవాడు బొత్తాడు, కనుక్కోలేనివాడు పోతున్నాడు. ఇది కరెక్ట్ చూడు, ఆలోచించుకోండి. కాబట్టి మీరు ఆలోచించి నేను ముఖ్యంగా రెండే రెండు మాటలు ఏంటంటే, గల్ఫ్కి వెళ్ళిన ఆడబిడ్డలు అందరూ కూడా మీరు అదో దృష్టితో చూసి అదో దృష్టితో మీరు అనుకోవద్దు. ఇక్కడ చాలా వాళ్ళు వాళ్ళ జీవితాన్ని కూడా కోల్పోయి ఇక్కడికి వచ్చి మరి సర్వస్వం కోల్పోయి ఇక్కడ వచ్చి వాళ్ళు మరి ఆ వాళ్ళ బిడ్డలను మనము గడనేద్దామనే ఉద్దేశంతో కష్టపడే తల్లులు ఎంతోమంది ఉన్నారు. అలాగే తల్లిదండ్రులు నన్ను పంపించారు ఇంత దూరం, మా అమ్మ మా నాన్నకు మంచి పేరు తీసుకురావాలా, మరి ఇక్కడ సంపాదించి నేను ఇంటికి పంపించాలని చెప్పి ఎంతోమంది యువకులు కూడా లేకపోలేదు. ఈ రెండు విషయాల గురించి ఇంటికాడ ఎక్కువ చర్చలు వస్తున్నాయి కాబట్టి పిల్లని గల్ఫ్కి వెళ్ళే వాళ్ళకు పిల్లని ఇవ్వకూడదని చెప్పి ఒకటి, ఇంకోటి వచ్చేసి గల్ఫ్కి వెళ్ళిన ఒక ఆడమనిషిని వ్యభిచార టైప్ కింద చూడడము మానుకోండి దయచేసి. అది ఎవరో ఉంటారు కానీ అందరూ అలా ఉండరని చెప్పి మీరు తెలుసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. సరే, ఈ మన GULF CHANDAMAMA YouTube ఛానల్లో ప్రతి ఒక్కటి 100కి 100% తప్పులు ఒప్పులు అన్ని విధాలుగా ఉంటాయి, కనువిప్పులు ఉంటాయి, తెలకనుకోణాలు ఉంటాయి. అన్ని విధాలుగా తెలియజేస్తాము, అన్ని విధాలుగా తప్పులు ఎత్తి చూపిస్తాము. ఆ తప్పులు సరిదిద్దుకునే అవకాశాలు కూడా ఉంటాయి కదా, అవి కూడా మీకు అందరికీ తెలియజేస్తామని చెప్పి తెలుసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా మన GULF CHANDAMAMA YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ నొక్కి లైక్ చేసిందిగా అలాగే షేర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. నమస్కారం.